నమస్తే, TV49 న్యూస్కు స్వాగతం. ఇన్నాళ్లుగా వైసీపీ పార్టీలో ఉండి పార్టీ పద్ధతి, జగన్ పాలన నచ్చక తెలుగుదేశం పార్టీలోకి తమను ఆకతాయిలని, గడ్డి కరిచేవాళ్లని గ్రామ వైసీపీ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్ అనడం పట్ల టీడీపీ పార్టీలో చేరిన మండపేట మండలంలోని ఏడిద గ్రామ కార్యకర్తలు మంగళవారం ఏడిదలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పార్టీలో గత 5 సంవత్సరాలుగా వాడుకుని పార్టీ మారగానే ఆకతాయిలు, గడ్డి కరిచేవారిగా పరిగణిస్తారా? ఆకతాయి తనమేంటో రాబోయే ఎన్నికల్లో చూపిస్తామని హెచ్చరించారు. అనంతరం గ్రామ టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పాలన నచ్చక ఏడిద గ్రామానికి చెందిన కొంతమంది టీడీపీ పార్టీలోకి చేరితే వారిని ఉద్దేశించి వైసీపీ నేత పలివెల సుధాకర్ అవమానించే రీతిలో మాట్లాడటం పట్ల మండిపడ్డారు. తమ పార్టీలోకి వచ్చిన వారిని ఆకతాయిలని, గడ్డి కరుస్తున్నారని అనటం పట్ల తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. సుధాకర్ పద్ధతిగా మాట్లాడటం నేర్చుకోవాలని చురకలంటించారు. ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు 5 సంవత్సరాల టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏడిద గ్రామంలో ఎటువంటి అభివృద్ధి చేశారో తాము ఆధారాలతో చూపిస్తామని, వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలలో ఏం అభివృద్ధి చేశారో ఆధారాలతో చెప్పాలని, చేసిన అభివృద్ధిపై చర్చించి దమ్ముందా అని ఛాలెంజ్ విసిరారు. ఈ సమావేశంలో గ్రామ టీడీపీ నేతలు వీధి చంద్రశేఖర్, గూడాల రామనాథం, ముగ్గుళ్ల కాళీకృష్ణ, గూడాల కోటిబాబు, శ్యామ్, పదం ఆనంద్, లంకా రాణా, కురుపుడి సురేష్, సతీష్, చిట్టూరి ప్రసాద్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఇదివరకు నేను వైఎస్ఆర్ పార్టీలో తిరిగాను 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడైతే నాకు ఆ పాలన నచ్చక తెలుగుదేశంలో రావడం జరిగింది. ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే కొంతమంది నాయకులు నేను బలవంతంగా వచ్చాను, కొంతమంది ఇలా రప్పించారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నన్ను ఎవరో బలవంతం పెట్టలేదు, కానీ ఏంటంటే నాకు ఆ పాలన నచ్చక నేను టీడీపీలోకి రావడం జరిగింది. వచ్చినందుకు మేము ఆకదాయిలు అని చెప్పేసి కొంతమంది నాయకులు అంటున్నారు. కానీ మేము ఏంటో తర్వాత తర్వాత చూపిస్తాం, ముందు ఎన్నికలు జరిగిపోయే ముందు చూపిస్తాం. కానీ మేము వైసీపీలో జాయిన్ అవ్వాం, 16 మంది జాయిన్ అవ్వాం. కానీ అందరూ ఏంటనేది చూపిస్తాం. మంది నాయకులు మమ్మల్ని ఆకదాయిలు అని చెప్పేసి అన్నారు. దానివల్ల మేము చాలా కొంచెం ఖండిస్తున్నాం. 16 మంది మేము జాయిన్ అవ్వాం. ఆ 16 మంది కూడా ఇంకో 16 మందిని మేము రప్పించి మా సత్తా ఏంటో మేము చూపిస్తాం.
నిన్న జరిగిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలకు ఈరోజు నేను చెప్పడం ఏంటంటే, మండపేటలో అభివృద్ధి, ఏడిది గ్రామంలో అభివృద్ధి చేయలేదన్నారు కదా ఎమ్మెల్యే గారు 15 సంవత్సరాల నుంచి. కానీ మేము చేసిన అభివృద్ధి ఏంటన్నది ఇప్పుడు ఇందాక మా నాయకుడు చెప్పాడు. అలాగే మీరు కూడా మీకు కళ్ళకి కనబడతలేదు, ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం కూడా మీ కళ్ళకి కనబడతలేదు. కాకపోతే ఈరోజు మా పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా మీకు ఆకతాయిలు, గడ్డి కరిసే వాళ్ళ కింద కనిపించడం అన్నది చాలా దారుణమైన మాటలు అయ్యి ఆ మాటలు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఏడిది గ్రామ కమిటీ పూర్తిగా ఖండిస్తుంది. అలాగే వీవర్స్ నుంచి బేత వెంకటేశ్వరరావు గారు మాట్లాడడం జరిగింది. వీవర్స్కి నేను కృషి చేశాను, 2 వార్డు మెంబర్లు ఒక ఎంపీటీసీ నాగబాబు గారిని గెలిపించుకున్నామని చెప్తున్నారు. వీవర్స్కి మీరు కృషి చేస్తే తెలుగుదేశం పార్టీ వీవర్స్ పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏంటంటే 2 వార్డు మెంబర్లను ఇచ్చింది, అలాగే ఎంపీటీసీగా కూడా ఒక క్యాండిడేట్ని నిలబెట్టింది. కాకపోతే పార్టీ అధిష్టానం మేరకు పోటీలో నిలబెట్టకపోవడం జరిగింది ఆ రోజు. కానీ మీరు బేత వెంకటేశ్వరరావుని మీరు ఎంపీటీసీగా నామినేషన్ వేసి ఎందుకు విత్డ్రా చేసుకున్నారు అంటే వీవర్స్ని అందరినీ మీరు మోసం చేయడానికా? ఇది నేను దీన్ని ఖండిస్తున్నాను. దానికి మీరు వివరణ ఇవ్వండి. ఏడిద గ్రామం నుండి చేసిన అభివృద్ధి ఏంటన్నదే మీరు చెప్పమంటున్నారు కాబట్టి ఇంకో మేము 2014 నుంచి 19 వరకు మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి కాగిత రూపంలో మీకు చూపిస్తున్నాం. మీరు కూడా ఏదైనా ఉంటే కాగిత రూపంలో మీరు చూపించగలరా? ఒకవేళ మా నాయకుడు చెప్పినట్టు మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా మా ఎమ్మెల్యే గారు మేము కూడా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు ఛాలెంజ్ చేశారు, ఏదైనా సరే అభివృద్ధి నేను చేసింది నేను చెప్తాను, మీరు చేసింది చెప్పండి అని. దానికి మీరు సిద్ధమైతే మేము సిద్ధంగా ఉన్నాం, మీరు రావచ్చు అని.
నిన్న ఏడిద గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు పలివేల సుధాకర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, ఏడిద గ్రామంలో ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదు, 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నారు కానీ ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని నిమిత్తం నేను మాట్లాడుతున్నాను. అయితే ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు 15 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ అధికారంలో మాత్రం 5 సంవత్సరాలే ఉండడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో కూడా 2014 నుంచి 2019 వరకు కూడా జోగేశ్వరరావు గారు అభివృద్ధి నిమిత్తం 21 కోట్ల 48 లక్షల రూపాయలు అభివృద్ధి పథంలో నడిపించడం జరిగింది. తర్వాత సంక్షేమ నిమిత్తం 35 కోట్ల 75 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. మొత్తంగా ఈ 5 సంవత్సరాల్లో 51 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారు ఏడిద గ్రామంలో మాత్రమే 57 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. కానీ ఏడిద గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు పలివేల సుధాకర్ గారు మాట్లాడుతూ ఏమీ జరగలేదు అని చెప్పేసి అనడం చాలా విడ్డూరంగా ఉంది. దాని అభివృద్ధి నిమిత్తం ఇంతకుముందే ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు శవాలు విసరడం కూడా జరిగింది. ఈ శవాలకి ఎవరో కూడా ఎదరకు రాలేదు, ఎవరు స్పందించడం కూడా. అయితే ఇప్పుడు కూడా మేము శవాలు విసురుతున్నాం. అభివృద్ధి మీరు చేశారో మేము చేశారో నిరూపించుకుందాం రండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం, మీరు ఏ విధంగా మాకు నిరూపిస్తారో నిరూపించండి, మా అభివృద్ధి మేము ఏం చేసామో అన్నది మేము చూపిస్తాం. ఈ అభివృద్ధి పాంప్లెట్ రూపంలో వేయడం జరిగింది. ఇది మేము అభివృద్ధి రూపంలో మేము చూపిస్తాం. మీరు ఏదైనా చేశారంటే మాత్రం మీరు కూడా తీసుకురండి, కూర్చుని మాట్లాడుకుందాం. దీని నిమిత్తమే ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు రమ్మని, చర్చికి రమ్మని చెప్పి పిలిచారు, కానీ ఎవరు స్పందించలేదు.
అభివృద్ధి చేయలేదనడం అవాస్తవం. మీరు ఉన్నవి లేనివి పెట్టి ఏమీ జరగలేదనడం చాలా విడ్డూరంగా ఉంది మీరు మాట్లాడేది. ఇప్పుడు 2019 నుంచి కూడా ఎమ్మెల్యేగా జోగేశ్వరరావు గారు ఉన్నారు ఇక్కడ. అయితే ఆయనకి ఒక్క రూపాయి కూడా అభివృద్ధి నిమిత్తం ఒక్క రూపాయి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అభివృద్ధి చేయలేదంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తర్వాత జాయినింగ్ నిమిత్తం ఎవరో ఆకతాయిలు వచ్చి జాయిన్ అవుతున్నారు, వాళ్ళ గడ్డి గరిచే వాళ్ళు అని చెప్పేసి చాలా విడ్డూరంగా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు అంటే మీ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు అందరూ మంచివాళ్ళు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు మాత్రం ఆకతాయిలు, గడ్డి కరిచే వాళ్ళు అని చెప్పి మాట్లాడడం చాలా దారుణం ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని మేము చాలా కార్యకర్తలందరూ కూడా వ్యతిరేకిస్తున్నాం. మీరు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా మంచిది ఈ విషయంలో మాత్రం. అది వైసీపీ నుంచి వచ్చారా లేకపోతే టీడీపీ నుంచి వచ్చారా అన్నది ఒకసారి 2014 ముందు ఎవరైతే వైసీపీలో ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది, ఆ పార్టీ నుంచి వచ్చి ఇప్పుడు ఎవరైతే టీడీపీలోకి వచ్చారో అన్నది. దాన్ని మీరు తెలుసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఎవరినో కూడా కించపరిచేలా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. సుధాకర్ గారికి మరోసారి హెచ్చరిస్తున్నాం, ఈ విషయంలో మాత్రం ఎవరిని కూడా చులకనగా చేయడం అన్నది, చులకన చేసి మాట్లాడడం అన్నది చాలా దారుణం. ఇంకొకసారి మాత్రం మాట్లాడితే దీన్ని తీవ్రంగా ఖండించి మీ మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుద్ది.